నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to my channel. Today వచ్చేసి మా పాప వాళ్ళు స్కూల్లో ఏమన్నా స్పెషల్ రెసిపీ తీసుకురా అని చెప్పారట. సో నేను వచ్చేసి ఒకటి French fries and pasta recipe పంపించానండి. అంటే వాళ్ళ స్కూల్లో పార్ట్ డే అన్నట్టు, సో స్పెషల్ డిషెస్తోనే రావాలని అంటే సరే అన్నట్టు చేశానండి. ఇలా 4 ఆలు తీసుకొని నేను పైన పొట్టునంతా ఒలుచుకున్నానండి. కొత్త ఆలు కదా, పైన పొట్టు రావడానికి కొంచెం టైం పట్టిందని అండ్ డబ్బులు సారు ఒలుచుకున్నానండి. ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసేసి ఐస్ ముక్కలను అయితే వేసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆలు అయితే కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుంటేనే ఫ్రెంచ్ ఫ్రైస్కి బాగా వస్తుందండి. కట్ చేసుకున్న వాటిని ఇలా ఐస్ వాటర్లో అయితే వేసుకుంటున్నానండి. అన్నీ ఒకసారి కట్ చేసుకొని ఐస్ వాటర్లో అయితే వేసుకున్నాను. ఎందుకంటే ఇలా ఐస్ వాటర్ ఎందుకు వేసుకుంటామంటే ఒకదానికి ఒకటి అతుక్కోపోకుండా వేస్తానండి. గిన్నెని తీసుకొని స్టవ్ మీద పెట్టేశానండి. పెట్టేసి అందులో టేస్ట్ తగ్గ సాల్ట్ ఇక్కడే వేసుకోవాలండి. ఏమన్నా సాల్ట్ తక్కువ అయితే తర్వాత మనం మసాలాలు కలుపుకునేటప్పుడు వేసుకోవచ్చండి. వేడి నీళ్ళను వంపేసి పక్కన తీసుకోవాలండి. మరొక బౌల్ తీసుకొని అందులోకి ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ ఫ్రెంచ్ ఫ్రై కోసం కట్ చేసుకున్న ఆయిల్ని అయితే అందులోకి వేసుకుంటున్నాను. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ఫ్రై చేసి పక్కన తీసుకోవాలి. అలా అన్నీ ఫ్రై చేసి పక్కన తీసుకున్నానండి. ఇందులోనే కారం, సాల్ట్, ధనియాల పౌడర్, నాకు కొంచెం సాల్ట్ తక్కువ ఉంది కాబట్టి కొంచెం వేసుకున్నాను, గరం మసాలా ఇవన్నీ వేసి ఒకసారి అంతా కలుపుకోవాలండి. ఇది అండి రెడీ అయిపోయింది ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూడండి ఎంత బాగా క్రిప్సీగా వచ్చిందో. నెక్స్ట్ వచ్చేసి పాస్తా రెసిపీ అండి. సేమ్ అదే ప్రాసెస్లో ఐస్ వాటర్ తీసుకున్నానండి. అంటే ఐస్ ముక్కలు అందులో వేసేసి వేడి చేస్తున్నానండి. ఎందుకంటే పాస్తాలు ఒకదానికి ఒకటి ఉడకవండి. ఇలా 80% ఉడికినాక వంపుకోవాలండి. నాకైతే కొంచెం ఎక్కువ ఉడికింది, అందుకని నేను ఏం చేస్తున్నానంటే వెంటనే చన్నీళ్ళతోని అంటే ట్యాప్ వాటర్తోని కడిగేస్తున్నాను. అలా అయితే ఒకదానికి ఒకటి అతుక్కోపోకుండా మెత్తగా కాకుండా ఉంటాయని. మరొక ప్యాన్ తీసుకొని అందులోకి 3 స్పూన్లు ఆయిల్ వేసేసి పోపు దినుసులు వేసేస్తున్నానండి. ఇందుకోసం అయితే నేను పచ్చిమిరపకాయలు, ఆనియన్, ఉల్లి పరకలు అవన్నీ తీసుకున్నానండి. చూడండి, పచ్చిమిరపకాయలు వేసేసి ఆనియన్, ఉల్లి పరకలు, కరివేపాకు అన్నీ వేసి బాగా కలిపానండి. అంటే ఉల్లి కాడలు అంటారు కదా, ఉల్లి పరకలు అంటే ఉల్లి కాడలు అన్నట్టు, గ్రీన్ వాటి ఆకులు అన్నట్టు.
అందులోనే పుదీనా కూడా వేసేసి కలుపుకున్నానండి. ఇలా అన్నీ వేగిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే వేసుకున్నానండి. ఇందులోనే ఇక టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ మనం పాస్తా ఉడికించేటప్పుడు వేస్తాం కానీ కొంచెం తక్కువ అవుతుంది కాబట్టి మళ్ళీ వేస్తున్నానండి. ఇక పసుపు, కారం, ధనియాల పౌడర్, గరం మసాలా, ఇంకా స్పెషల్ రెసిపీ వచ్చేసి పాస్తా మసాలా అండి. ఈ పాస్తా మసాలా కూడా నేను ఇందులోనే వేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. అందుకని పాస్తా చేస్తున్నాం కాబట్టి పాస్తా మసాలా కంపల్సరీ వేసుకోవాలండి. అవన్నీ లేకపోతే ధనియాల పౌడర్, గరం మసాలా చాలండి. కొంచెం చాట్ మసాలా కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేగిన తర్వాత అందులోకి పాస్తాని అంతా కలుపుకోవాలండి. చూడండి ఎంత బాగుందో. 2 రెసిపీస్ నచ్చాయి ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.